హలో అండి. అర్లీ మార్నింగ్ ఈ విధంగా వర్క్ చేస్తున్నా కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగానే స్టార్ట్ అవుతుంది. ఇదండి, ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేసేసి రోడ్డుకి మా ఇల్లు ఎంత దగ్గర ఉందో మీరు చూడండి. రోడ్లో పోయేటువంటి వెహికల్స్ కూడా కనిపిస్తున్నాయి. అందువల్ల చాలా డస్ట్ అయితే పడుతూ ఉంటుందన్నమాట. ఎవ్రీడే క్లీనింగ్ అయితే కంపల్సరీగా చేయాల్సిందే, లేదంటే చాలా డస్టీ డస్టీగా ఉంటుందన్నమాట. అంతేకాకుండా సౌండ్స్ చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటాయో, కిచకిచ శబ్దాలన్నీ. పక్షులు అయితే బాగా అరుస్తూ ఉంటాయన్నమాట. వాటి కోసం ఎవ్రీడే వాటర్ అయితే కంపల్సరీ పెడుతుంటానండి. ఇదండి, ఈ విధంగా కొద్దిగా పాట్స్ కింద అంతా వాటర్ వేసేసినానంటే అక్కడ మళ్ళీ ఊడ్చాల్సిన అవసరం కూడా ఉండదు, అంత డస్ట్ అంతా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మాప్ పెట్టుకోవడమే. ఇంట్లో క్లీన్ చేసిన తర్వాతనే ఈ విధంగా బయట అయితే క్లీన్ చేస్తానండి. ఈ విధంగా ఎవ్రీడే క్లీన్ చేస్తూ ఉంటే చాలా క్లీన్గా ఉంటుందండి హౌస్. ఇదంతా ఓపిక్గా అర్లీ మార్నింగే ఒక గంట సేపు ఈ క్లీనింగ్ అంతా కేటాయించుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే రోజంతా కూడా చాలా పాజిటివ్గా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఈ ప్లేస్లో అయితే కూర్చొని కాఫీ టీ అలా తాగుతున్నా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. బయట అటు పోయే వాళ్ళు ఇటు పోయే వాళ్ళు అందరూ కనిపిస్తూ ఉంటారనమాట. ఇంకా చూడండి, నీట్గా ఆరిపోతూనే ముగ్గు అయితే వేసేసుకుంటాను. సింపుల్ ముగ్గు సెలెక్ట్ చేసుకొని ఈ విధంగా గుమ్మం ముందర అర్లీ మార్నింగ్ ముగ్గులు పెట్టుకోవడం అనేది మంచి హ్యాబిట్ అండి. అందులో కూడా చెత్త అంతా అలాగనే ఉండి మనం ద్వారం గుండా అంటే డోర్ గుండా నడిచామంటే ఏ పనులు సక్సెస్ కావండి. అర్లీ మార్నింగే ఇంటి ముందర అయితే క్లీన్ చేసుకోవాలన్నమాట. నాకు ఇంట్లో బయట అంతా క్లీన్ చేయడానికి వన్ అవర్ టైం అయితే తీసుకుంటుందండి. ఇంకా నేను రొటీన్గా చేసే పనులు ఏవైనా బ్రేక్ అయినాయంటే ఇంట్లో చేసే వాళ్ళు కూడా ఎవ్వరు లేరండి. అందుకనే రొటీన్గా ఇదండి, నేను ఏ పని అయితే చేస్తుంటానో అర్లీ మార్నింగ్ నుంచి స్టార్ట్ చేసి స్కూల్కి వెళ్ళే వరకు ఎవ్రీడే ఇలాగనే చేస్తుంటాను. చూడండి, ఈ ముగ్గు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తర్వాత పూలు పూలన్నీ కోసుకొచ్చి ఇంకా మా హస్బెండ్కి ఇస్తే తనైతే పూజ చేసేస్తారండి. ఇంకా తను స్కూల్కి వెళ్తారు, తర్వాత వచ్చేసి నేను కూడా స్కూల్కి వెళ్ళిపోతాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే స్కూల్కి వెళ్ళడానికి ముందు చిన్న చిన్న వర్క్స్ అయితే ఉంటాయి కదా, అవన్నీ చేసేసుకొని స్కూల్కి అయితే వెళ్తానండి. నేను వర్క్ చేసేటప్పుడు కూడా అట్లాగనే కంటిన్యూగా అయితే చేయనండి, మధ్యలో కూర్చొని కూర్చొని చేస్తుంటాను. ఎందుకంటే మనం కొద్దిగా రెస్ట్ తీసుకుంటూ చేసామంటే పని చేసినట్లే అనిపించేది అనమాట. అలాగనే కంటిన్యూగా చేసామంటే ఏదో కొద్దిగా టైర్డ్నెస్ అనిపిస్తుంది. వెళ్ళే ముందర ఈ విధంగా చూడండి, డోర్లన్నీ క్లోజ్ చేస్తుంటాను, విండో డోర్స్, ఎందుకంటే ఎక్కువ డస్ట్ వస్తూ ఉంటుంది. మీకు స్టార్టింగ్లోనే కనిపించింది మా ఇల్లు రోడ్డుకి దగ్గరలో ఉందని. చాలా డస్ట్ అయితే లోపలికంతా వస్తుంది. ఇంకా మనం గిన విండో డోర్స్ క్లోజ్ చేయకుండా వెళ్ళామంటే లోపలికంతా వచ్చేదే కాదు, అవి నడుచుకుంటూ వెళ్ళి బెడ్ పైన అంతా తొక్కామంటే ఇంకా బెడ్స్ కూడా ఆల్టర్నేటివ్గా బెడ్షీట్లు కూడా మార్చాల్సి వస్తుందన్నమాట. ఇక నార్త్కి ఒక డోరు, తర్వాత ఈస్ట్కి ఒక డోరు అలాగ ఉండడం వల్ల కార్పెట్స్ కూడా ఆల్టర్నేటివ్గా అంటే వీక్లీ వన్స్ అయితే చేంజ్ చేస్తూ ఉండాలండి, లేదంటే చాలా డస్టీగా అయిపోతాయి అన్నమాట. ఇదండి ponganalu అయితే వేస్తున్నానండి. నిన్న దోశలు అయితే వేశాను. ఇంకా పొంగనాల్లోకి ఈ చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలాగా ఈలకత్తితో కోయడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు ఈ విధంగా కట్ చేసుకోవడమే చాలా ఇష్టము. నైఫ్ కంటే ఈ విధంగా ఎక్కువగా కట్ చేస్తుంటాను నేను. ఇదండి ఈ విధంగా టమోటాస్, తర్వాత పచ్చిమిర్చి, ఆనియను, తెల్లగడ్డ, కొద్దిగా చింతపండు, ఉప్పు, తర్వాత వచ్చేసి కొత్తిమీర అలా వేసుకుని గ్రైండ్ చేసుకున్నామంటే చాలా మంచి టేస్ట్ ఉన్నటువంటి చట్నీ అయితే రెడీ అవుతుందండి. ఇది రైస్లో కూడా బాగుంటుంది. కొద్దిగా లిక్విడ్ ఫామ్లో చేసామంటే దోశ, ఇడ్లీ, ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా పొంగనాలు చాలా టేస్టీగా ఉంటుంది. అన్నిట్లోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఒక సైడ్ అయితే పాలు అయితే కాంచేసాను. స్టవ్ మీద ఫస్ట్ అయితే పాలు పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత ఈ విధంగా కుకింగ్ చేస్తానన్నమాట. ఎవ్రీడే అలాగనే రొటీన్గా నాకు అలవాటు. స్నానం చేసుకున్న తర్వాత కొద్దిగా కాఫీ తాగేసానంటే రిలాక్స్గా ఉంటుంది. ఆ తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేస్తాను. చెనక్కాయ ఇత్తనాలు అయితే వేయిస్తుంటే కంప్లీట్ అవుతుంటాయి. బాటిల్స్ ఇలా ఖాళీ అవుతూనే నీట్గా కడిగేసి ఇంకా అలా పెట్టిపోయింటానండి స్కూల్కి. ఇంటికి వచ్చిన తర్వాత ఆరిపోయి ఉంటుంది కదా, క్లాత్తో నీట్గా తుడిచేసి ఇంకా గ్రాసరీస్ అయితే మళ్ళీ ఫిల్ చేస్తానన్నమాట. ఆ విధంగా బాటిల్స్ కూడా ఈ విధంగా కంప్లీట్ అవుతూనే కడిగేసుకున్నామంటే ఒక పని అయిపోతుంది. కిచెన్లో రొటీన్గా చేసేటువంటి వర్క్స్ ఏమన్నా ఉన్నా ఎప్పటికెప్పుడు చేసుకుంటూ ఉంటే చాలా నీట్గా ఉంటుంది. ఇదండి చెనక్కాయ విత్తనాలు అన్నీ వేయించినాను కదా, దాంట్లో కొన్ని మాత్రమే చట్నీకి యూస్ చేస్తున్నా, కొన్ని మాత్రం సీసాలో స్టోర్ చేసుకుంటాను. ఇదండి ఆనియన్, టమోటా, పచ్చిమిర్చి అంతే అండి. బాగా వేయించిన తర్వాత చింతపండు కూడా ఒకటేసారి వేసేసి ఉప్పు కూడా వేసేసి ఇదండి ఈ విధంగా నున్నగా గ్రైండ్ చేసేసుకుని ఇందులో పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్టీ అయినటువంటి చెనక్కాయ చట్నీ రెడీ అవుతుందండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా వన్ బై వన్ రెసిపీలన్నీ కంప్లీట్ చేసుకుంటానన్నమాట. మనం రిలాక్స్గా ఒక ప్లానింగ్తో అన్ని పనులు చక్కగా చేసుకున్నాం అనుకోండి, ఇలాగ వేడివేడిగా బ్రేక్ఫాస్ట్లు కూడా ఇంట్లో అర్లీ మార్నింగే మగవాళ్ళకి పెట్టామంటే వాళ్ళు కూడా ఎంతో హ్యాపీ అండి. రోజంతా ఎంతో ఎనర్జెటిక్గా వాళ్ళు కూడా వర్క్ చేసుకుంటారు. ఇదండి పొంగనాల పిండి అయితే ఒకరోజు పులిస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. దాంట్లోకి కొత్తిమీర కలిపాను కదా, ఆ తర్వాత కొద్దిగా ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి ఈ విధంగా కొద్దిగా వేడి చేసుకొని అందులోకి వేసుకున్నామంటే చాలా బాగా క్రంచీగా ఉంటాయండి తినేటప్పుడు కూడా. అలాగనే పచ్చిగా వేసామంటే సరిగా ఉడకవని చెప్పేసి ఇదండి ఈ విధంగా ఈ విధంగా వేయించేసుకొని అందులోకి కలిపేసుకున్నామంటే పొంగనాలు తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చిన్నపిల్లలు ఉన్నటువంటి వాళ్ళ ఇంట్లో అయితే కొద్దిగా కారం తగ్గించేసుకొని ఈ విధంగా వేసామంటే చాలా హెల్తీగా, తర్వాత చాలా తృప్తిగా తింటారనమాట పిల్లలు కూడా. ఇక సోడా పొడి, ఉప్పు అందులో కలిపేసానండి. ఇదండి క్యాస్ట్ ఐరన్ అయితే యూస్ చేస్తానన్నమాట పొంగనాల పెనము. ఇంకా దీనికైతే ఆయిల్ ఈ విధంగా కొద్ది కొద్దిగా అప్లై చేసిన తర్వాత ఇంకా పొంగనాల పిండిని అయితే అందులోకి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది.
ఇంకా మార్నింగ్ మనం అర్లీ మార్నింగ్ లేవడం అలవాటు చేసుకోలేదనుకోండి, ఇలాగ బ్రేక్ఫాస్ట్లు అన్నీ లేట్ అవుతాయి. ఇంట్లో కూడా అంత చిందరవందరగా ఉంటుందన్నమాట. ఒక సిస్టమాటిక్ వేలో లేడీస్ ఉన్నారంటే ఆటోమేటిక్గా ఇంట్లో పనులన్నీ కూడా సక్రమంగా అవుతాయి. మీరేమంటారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి ఈ విధంగా పొంగనాలన్నీ పిండిని అడ్జస్ట్ చేసిన తర్వాత పైన అయితే ఆ విధంగా మూత పెట్టినామంటే పొంగనాలు చాలా మెత్తగా చాలా బాగుంటాయి అన్నమాట. బాగా కాలుతాయి అన్నమాట లోపలంతా. ఇదండి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. బాగా కాలాయి చూడండి. ఇలాగ తీసేసుకోవాలా. నాన్ స్టిక్ పెనాల్లో కూడా వేసుకోవచ్చు, క్యాస్ట్ ఐరన్ అయితే బాగుంటుందని చెప్పేసి ఇంకా ఈ పెనమే యూజ్ చేస్తున్నానండి. బాగా వస్తాయన్నమాట దీంట్లో. ఏమంటే దీన్ని క్లీన్ చేసేది ఎట్లా క్లీన్ చేయాలంటే ఇలాగ అయిపోయిన తర్వాత మళ్ళీ సోప్ వేసి క్లీన్ చేయకూడదు అనమాట. జస్ట్ వాటర్తో క్లీన్ చేసిన తర్వాత ఒక క్లాత్ తుడిచేసి ఆయిల్ అప్లై చేసి పక్కన పెట్టేసుకోవాలా. అలాగైతే నెక్స్ట్ వేసినప్పుడు కూడా చాలా బాగా వస్తాయి. ఇక ఈ పొంగనాల పెనంనిగిన మనం సోప్ లిక్విడ్ వేసి అది ఐరన్ వస్తుంది చూడండి పీచు, దాంతో గిన్నె తిక్కామంటే అస్సలు లేవండి, అలాగనే అతుక్కపోతాయి అన్నమాట. దీన్ని చాలా కేర్ఫుల్గా యూజ్ చేసుకుంటేనే చాలా బాగా లేస్తాయి. మీలో ఎంతమంది పొంగనాలని ఈ విధంగా క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేస్తారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి కదా. ఇదండి ఈ విధంగా ఫిల్ చేసుకుంటూ పొంగనాలను అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అర్లీ మార్నింగ్ చేసి పెడుతుంటే హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఇదండి ఈ విధంగా అయితే మూత పెట్టేసుకొని నెమ్మదిగా ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అన్ని పొంగనాలన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అయితే ఆకుపప్పు అయితే చేశానండి. ఇంకా మా ఇంట్లో అయితే పప్పు చాలా ఇష్టపడతారండి. ఇదండి ఎంత ఆకుకూర నేను అక్కడ కట్ చేసి పెట్టినానో చూడండి. దాన్ని కట్ చేసుకోవడానికి నాకు ఒక పదిహేను నిమిషాల వరకు టైం అయితే తీసుకుంటుందన్నమాట. పైన గార్డెన్లో చిన్న చిన్న కుంపట్లలో అయితే కొయిటాకు లాగా, తర్వాత గంజిరాకు, ఈ రెండు మాత్రమే ఎక్కువ వస్తున్నాయి అన్నమాట. అందుకనే వాటితోనే ఎక్కువగా చేస్తున్నాం. మార్కెట్కి పోతే కొద్దిగా మెంతాకు అలా తెప్పిస్తుంటాను అంతే. ఇంకా కందిబ్యాళ్ళనంతా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి, తెల్లగడ్డ, తర్వాత ఎర్రగడ్డ కూడా, కొత్తిమీర, కరివేపాకు, ఆ తర్వాత ఈ ఆకుకూర చూడండి. ఇంత ఇంత క్వాంటిటీ అయితే యూజ్ చేస్తుంటాను. చాలా ఎక్కువగా వేసుకొని మనం పప్పు చేసుకున్నాం అనుకో, సపరేట్గా ఆకుకూర ఫ్రై కూడా చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. పప్పులోకి ఇలా పెట్టేసుకొని పప్పు రామేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదండి పసుపు కూడా కొద్దిగా వేసాను. ఇక మా ఇంట్లో అయితే ఒకరోజు మసాలా కూర ఉంటే ఆ వేరీ నెక్స్ట్ డే ఈ విధంగా పప్పు అయితే చేస్తుంటానండి. అందుకనే ఎక్కువగా ఆకుకూర పెట్టి చేస్తుంటాను, చాలా హెల్తీగా ఉంటుంది కదా అని చెప్పేసి. ఇదండి స్టవ్ పైన ఒక నాలుగు విజిల్ అలా ఇచ్చినానంటే సరిపోతుంది. పప్పునంతా చూడండి మూత తీసి చూస్తే ఈ విధంగా ఉడికిపోయింది కదా. ఇందులోకి రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి చింతపండు వేసేసుకొని పప్పునంతా రామేసుకోవడమే. మీలో ఎంతమందికి ఆకుపప్పు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. చింతపండు అంత క్వాంటిటీ అయితే వేస్తున్నాను. స్మాషర్తో కానీ లేదా పప్పు గిద్దెతో కానీ ఈ విధంగా పప్పునైతే ఈ విధంగా మెదుపుకోవచ్చండి. ఇలాగనమాట. పప్పుని ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకున్నామంటే చాలా టేస్ట్ అయినటువంటి ఆకుపప్పు అయితే రెడీ అవుతుందండి. పిల్లలు కూడా మసాలా కర్రీస్ కంటే ఈ విధంగా పప్పు చేసినప్పుడు చాలా ఇష్టంగా తింటారు, అంతే కదండి. ఇదండి పప్పును అంతా రామేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి ఈ విధంగా పోపు అయితే పెట్టేస్తున్నా. ఇక మా అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు కదా, వాడికైతే కంపల్సరీ వడియాలు అప్పలాలు ఏదో ఒకటి వేయించాలండి. అందుకనే ఇంకా ఎండాకాలం మీకు చూపించాను, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఎన్ని వడియాలు చేసేసుకొని ఈ విధంగా డబ్బాల్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నా. వాడికైతే వడియాలు చాలా ఇష్టం అనమాట. ఈ విధంగా వచ్చినప్పుడు అయితే అడుగుతాడని చెప్పేసి వంది ఫస్ట్ ఇయర్ బీటెక్ అయితే కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చాడండి. ఇంట్లోనే ఉన్నాడు కాబట్టి ఇంకా ఆఫ్టర్నూన్కి అయితే కంపల్సరీ కావాలని చెప్తాడు. ముందే ఈ విధంగా వేయించి పెట్టినానంటే ఒక పని అయిపోతుందని చెప్పేసి ఇలా చేసి పెట్టేస్తున్నాను. నా కుకింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి టైం అవుతుంది. మా హస్బెండ్ కొట్టించేసినానంటే ఇంకా తను తినేసి తనకి లంచ్ బాక్స్ పెట్టించేసానంటే తను స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పొంగనాలు చూడండి ఎంత బాగున్నాయో దొండి. ఇలాగా చాలా టేస్టీ అయినటువంటి పొంగనాలు, స్మూత్గా ఉండేటువంటి పొంగనాలు మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. దీనికి కాంబినేషన్గా చెనక్కాయ చట్నీ చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా మా ఇంట్లో అయితే ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాం. మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thanks for watching.